Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే నా పెళ్లి ఆల్బమ్ అయితే మీకు చూపించేస్తానండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా పెళ్లి ఆల్బమ్ ఇలా అవుతుందని. మీరే చూసేయండి ఏమైంది అనేది. So happy wedding Mahesh Kalyani and twenty third fourth two thousand six. So చూడండి, ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మా వెడ్డింగ్ ఇన్విటేషన్ అయితే ఇలాగా ఆల్బంలో కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ వెనక టెంపుల్ బ్యాక్గ్రౌండ్తో బెల్స్తో పక్షులు, కలసం ఇలా అయితే డిజైన్ చేశారనమాట. ఆ రోజుల్లోనే ఇంత బాగా క్రియేట్ చేశారు. బట్ ఆల్బమ్ అయితే చూశారు కదా, ఇట్లా పాడైపోయిందనమాట. మరి పేపర్ క్వాలిటీ మూలానో లేక మరి ఏమో బయటే ఉంచాం మేము గాలికే, బట్ అయినా ఇలా అయిపోయింది. చూశారు కదా, ఇదైతే నా ఫేవరెట్ పిక్, కానీ పాడైపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఒక్కొక్క ఫోటో చూపిస్తాను. దీనిలోనే మా రిలేటివ్స్ని, మా అత్తగారిని, మా ఆడపడుచు వాళ్ళని అందరినీ చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొన్ని ఫొటోస్ అయితే బాగా పాడైపోయినాయి అనమాట. తినొచ్చేసి తోడపెళ్లి కూతురు, ఇప్పుడు తినొచ్చేసి ఎంబీబీఎస్ చేస్తుందనమాట. అండ్ ఇది అండ్ నెక్స్ట్ ఇది చూసారు కదా ఆల్బమ్ అయితే ఎలా అయిపోయిందో. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ డాడీ పెళ్లి కూతురుని చేసినప్పుడు మ్యారేజ్ రోజే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అనమాట ముహూర్తం. సో ఆ రోజు తెల్లవారుజామున పెళ్లి కూతురుని చేశారు. సో ఆ ఫొటోస్ ఇవైతే. అప్పుడైతే ఈ పింక్ ప్లస్ గోల్డ్ టిష్యూ కలిసిన పట్టు చీర అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి తులిప్ ఫ్లవర్స్ తోటి ఇలా డిజైన్ చేశారనమాట. ఆల్బమ్ అయితే చాలా బాగా క్రియేట్ చేశారు. బట్ ఆల్బమ్ అయితే బట్ బ్యాడ్ లక్ పాడైపోయింది. అండ్ నెక్స్ట్ ఇది కళ్యాణ మండపానికి వెళ్ళేటప్పుడు కారు ఎక్కిన ఫోటో అనమాట. ఈవిడ నాకు మేనత్త అవుతారు. నెక్స్ట్ ఇది ఇది వచ్చేసి కళ్యాణ మండపం, డాక్టర్ ఎన్టీటీపీఎస్ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం అనమాట. ఎస్విసిటి కళ్యాణ మండపం, విటిపిఎస్ ఇబ్రహీంపట్నం, విజయవాడ దగ్గరలో ఉంటుంది కదా ఇబ్రహీంపట్నం అది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మండపం దగ్గర కారు దిగుతున్నప్పుడు ఈవిడ వచ్చేసి నాకు నాయనమ్మ అవుతారు. అండ్ చూస్తున్నారు కదా ఫోటో, ఇదిగోండి ఇలాగ పాడైపోయిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మండపంలో ఇది వచ్చేసి పానకాల బిందె ఉంటుంది కదా, మేన మా మేనమామ నాగేశ్వరరావు, ఇప్పుడు తను లేరు, మేనమామ భార్య. తిని వచ్చేసి మా ఆడపడుచు. వేరే వేరే ఫోటోలో క్లియర్గా చూపిస్తాను వీళ్ళిద్దరిని.
అండ్ ఇక్కడ ఫోటో చూడండి, ఇలా అయితే పాడైపోయిందనమాట. అంటే అప్పుడప్పుడు టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఒకసారి ఓపెన్ చేస్తానే ఉన్నాను నేను, అయినా సరే ఇట్లాగా పాడైపోతా వచ్చింది. సో తిని వచ్చేసి మా పిన్ని అనమాట, మా అమ్మకి ఓన్ సిస్టర్. ఈవిడ వచ్చేసి మా అత్తగారు, మా పిన్ని. అండ్ ఇక్కడ మా అత్తగారు. అండ్ ఇదిగోండి. అండ్ నెక్స్ట్ ఇవి. అండ్ ఈ ఫోటో కూడా బాగా పాడైపోయింది, చూడండి ఎలా అయిపోయిందో. గోల్డెన్ మూమెంట్స్ అని రాశారు, గోల్డెన్ మూమెంట్స్ అలా ఇలా అయిపోయిందనమాట ఆల్బమ్ అనేది. సో ఇక్కడ వచ్చేసి తెరసల్లా తెరచాప అంటారు కదా, ఇది నేనే డిజైన్ చేసుకున్నాను. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఎప్పుడైనా సరే, వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ చూపించినట్టున్నాను. ఓకే, ఎవరికైనా కావాలి ఈ డిజైన్ అనుకుంటే కనుక నాకు కమెంట్ చేయండి, తప్పకుండా చూపిస్తాను. నేనే డిజైన్ చేసుకుని నేనే పెయింటింగ్ వేసుకున్న ఇదనమాట. అలాగే చెమ్కీలతో పేరులతోటి ఒక కొటేషన్ కూడా రాసుకున్నాను. సో ఇది ఇదిగోండి తినే మా ఆడపడుచు, తను వచ్చేసి గవర్నమెంట్ టీచర్ అనమాట మా ఆడపడుచు. సో ఇక్కడ పెళ్లి కొడుక్కి కాళ్ళు కడుగుతున్న సన్నివేశం. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా ఫోటో ఎలా అయిపోయిందో, నైస్ కపుల్ అని రాశారు, ఇలా అయిపోయింది ఫోటో. అండ్ ఇది వచ్చేసి పెళ్లి పట్టు చీర, గ్రీన్ శారీ. అప్పట్లో గ్రీన్ బాగా ట్రెండింగ్ కదా, బ్లౌజ్ కూడా గ్రీనే వచ్చింది. అప్పుడు కాంట్రాస్ట్ అంత వేసేవాళ్ళు కాదు, సెల్ఫ్ బ్లౌజ్లే ఉండేవి అప్పట్లో. అంటే మరీ ఎప్పుడో కాదులేండి, టూ థౌజండ్ సిక్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మా అత్తగారు అనమాట. నెక్స్ట్ చూపిస్తాను, నెక్స్ట్ నేను మా మామగారిని మా అత్తగారిని కూడా చూపిస్తాను ఫొటోస్లో. ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్న కన్యాదానం చేస్తున్నప్పుడు ఫొటోస్ ఇవి. మా నాన్నగారు కూడా ఇప్పుడు లేరని మీ అందరికీ తెలుసు. ఇదిగోండి తెరచాప కొంచెం కనిపిస్తుంది ఇక్కడ. ఇదిగోండి ఇలా అరటి చెట్లు ఇలాగా చేశారనమాట, కళ్యాణి మహేష్ల పరిణయం అని చెప్పి. సో నెక్స్ట్ అయితే ఇది. సో ఈ ఒక్క ఫోటో కొంచెం బాగుంది అనిపించింది, ఇక్కడ కొంచెం పోయింది, బట్ ఓకే, చేసేది ఏముంది, ఉన్న ఫొటోస్ని జాగ్రత్తగా కాపాడుకోవడమే. అయితే సెల్లో ఆల్రెడీ తీసి ఉంచుకున్నాను అనమాట నేను, సో అందుకు కొంచెం హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఇదిగోండి జీలకర్ర బెల్లం. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్న, ఇక్కడ మా అత్తగారు మా మావయ్య గారు.
నెక్స్ట్ ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, ఇంకా మా వారి రిలేటివ్స్, కొంతమంది ఫ్రెండ్స్. అండ్ లవబుల్ మూమెంట్స్ అని ఉంది. ఈ ఫో ఇక్కడైతే పాడవలేదు, ఇక్కడ పాడైపోయింది. ఫాస్ట్గా చూపించేస్తాను, మరి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మెయిన్ మెయిన్ వాళ్ళని చూపిస్తూ చెప్పేస్తాను. వీళ్ళంతా మా రిలేటివ్స్, ఫ్రె డాడీ ఫ్రెండ్స్ వాళ్ళనమాట. అండ్ ఇక్కడ కూడా డాడీ ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ కూడా ఇంటి దగ్గర ఇంటి దగ్గర వాళ్ళు వాళ్ళనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక బ్యూటిఫుల్ డిజైన్లా క్రియేట్ చేశారు సన్ఫ్లవర్స్ తోటి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఇంటి దగ్గర వాళ్ళును డాడీ ఫ్రెండ్స్ అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి మా అత్తగారు, ఇక్కడ వచ్చేసి ఇంటి దగ్గర వాళ్ళు. అండ్ ఇది ఫోటో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి తలంబ్రాల చీర అనమాట. వైట్కి మెరూన్ కలర్ శారీ. ఈ త్రీ శారీస్ కూడా ఇప్పటికీ ఉన్నాయి, అప్పుడప్పుడు అయితే కట్టుకుంటున్నాను. తిని వచ్చేసి మా నేను బీఈడీ చేసినప్పుడు నా ఫ్రెండ్ అనమాట. తనకు ఆల్రెడీ అప్పటికే మ్యారేజ్ అయిపోయి పిల్లలు కూడా ఉన్నారు. అండ్ ఇది ఒక ఫోటో. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది ఒక మోడల్లో క్రియేట్ చేశారు. ఈ ఫోటో అయితే నాకు బాగా ఫేవరెట్ ఫోటో అనమాట. నెక్స్ట్ తలంబ్రాల చీరలోనే రకరకాలుగా ఇలా తీశారనమాట. ఇదిగోండి ఇలాగా. వీడియో కొంచెం లెంత్ అయినా ఇంట్రెస్ట్ అనిపిస్తే చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, చక్కగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ మా పిన్ని అనమాట, వీళ్ళు వచ్చేసి ఇంటి దగ్గర ఆంటీ, వీళ్ళిద్దరూ నా బీఈడి ఫ్రెండ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది. అండ్ ఇది వచ్చేసి తాళి కట్టు శుభవేళ. నెక్స్ట్ ఇవన్నీ కూడా అవే తాళి కడుతున్నప్పుడువి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒకసారి పోతుంటే ఇలాగ పేపర్స్ పెట్టామన్నమాట మధ్యలో. ఆ పేపర్స్ పెట్టినా సరే అయినా సరే అతుక్కుపోయింది. మేబీ క్వాలిటీ అంత మంచిది కాదో మరి ఏమో మరి అది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా అత్తగారు మామగారు అక్షంతలు వేస్తున్నారు, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అక్షంతలు వేస్తున్నారు. అండ్ వీళ్ళంతా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అంతే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇదిగోండి ఇలాగ అయితే క్రియేట్ చేశారు, చాలా బాగుంది. బట్ ఈ ఫోటో స్పాయిల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, మా మేనమామ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్సే, ఆఫీస్ వాళ్ళు వాళ్ళందరూ. ఇక్కడ వచ్చేసి తలంబ్రాలు. ఇదిగోండి ఈ ఫోటో మాత్రం పాడవలేదు, చక్కగా ఉంది. ఈ పాడవని ఫొటోస్ అయినా తీసి జాగ్రత్తగా ఫ్రేమ్ కట్టించడం ఏదో ఒకటి చెయ్యాలి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా తలంబ్రాల ఫోటోలే, క్లియర్గానే కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఆ రోజుల్లోనే టూ థౌజండ్ సిక్స్లోనే ఈ వీడియోకి మ్యారేజ్ వీడియో అండ్ ఈ ఆల్బమ్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారనమాట. ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆ రోజుల్లో ఎక్స్పెన్సివ్ అనిపించింది, కానీ ఆల్బమ్ పాడయ్యేసరికి బాధ అనిపిస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ ఇదొకటి నా ఫేవరెట్ ఫోటో, ఎలా ఉంది చెప్పండి, కమెంట్ చేయండి మీకు ఏ ఫోటో నచ్చింది అనేది. నెక్స్ట్ వచ్చేసి తలంబ్రాలు. ఇది వచ్చేసి పూలదండలు వేయడం, పెళ్లి పూలదండలు అంటారు కదా. నెక్స్ట్ ఇదిగోండి మా ఆడపడుచు మెట్టలు ఇస్తుందన్నమాట, హారతిస్తున్న ఫోటో. ఇదిగోండి ఈ ఫోటో ఒకటి బాగా స్పాయిల్ అయిపోయింది, ఇదే నేను తమ్నైల్లో పెట్టిన ఫోటో. అండ్ ఇది వచ్చేసి ఉంగరాలు, బిందెలో ఉంగరాలు తీస్తున్న ఫోటో అనమాట. ఇవైతే బాగా స్పాయిల్ అయిపోయినాయి. అండ్ ఇవి పూలదండలు. ఇక్కడ నేను పూలదండ చేతికి ఇవ్వంగానే కూర్చుని వేసేస్తున్నారనమాట. వేస్తుంటే పంతులు గారు ఆపుతున్నారు, కూర్చుని వేయకూడదమ్మా నుంచుని వేయాలని. సో అదనమాట కొన్ని sweetmemories కొన్ని గుర్తొచ్చినాయి ఇలాగా. తిని వచ్చేసి మా మేనమామ భార్య, మెట్లు సూత్రం పిల్ అవి ఇస్తారు కదా, మెట్లును చీర అవి ఇక్కడ తాళి కడుతున్నారు. సో ఇదిగోండి మా మేనమామ మేనత్త భార్య, సారీ మా మేనమామ మేనమామ భార్య. అండ్ ఇదిగోండి ఈ ఫోటో ఒకటి ఇలాగ స్పాయిల్ అయిపోయింది. అండ్ ఇది బ్రహ్మముడి అంటారు కదా, ఈ ఫోటో ఒకటి బాగుంటుంది. అండ్ ఇక్కడ పాడైపోయింది. ఇది చిటికెన వేలు పట్టుకున్నాం ఇద్దరం, కానీ పాడైపోయింది. అండ్ ఇది అరుంధతి నక్షత్రం. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి పూజ చేపిస్తారు కదా అది. అండ్ ఇది అరుంధతి నక్షత్రం. అండ్ ఇవి కలర్ఫుల్ మూమెంట్స్ అని రాశారు, బట్ పాడైపోయింది. నెక్స్ట్ ఇదిగోండి ఈ ఫోటో అయితే మరీ దారుణంగా స్పాయిల్ అయిపోయింది. ఇక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ కూడా.
ఇదిగోండి వీళ్ళు family and friends, daddy friends అనమాట. నెక్స్ట్ ఈ ఫోటో ఒకటి బాగుంది, బట్ ఇక్కడ స్పాయిల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా family and friends, daddy friends. And next వీళ్ళు కూడా డాడీ ఫ్రెండ్సే. ఇక్కడ వచ్చేసి భోజనాలు అండ్ డాడీ ఫ్రెండ్స్. ఈ ఫోటో ఒక్కటి బాగుంది నీట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి అన్నీ భోజనాల ఫోటోలు. పేపర్ పెడితే పేపర్ కూడా అతుక్కుపోయి ఇంకా స్పాయిల్ అయిపోతుంది, అందుకనే పేపర్స్ తీసేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోటో కూడా స్పాయిల్ అయిపోయింది. నెక్స్ట్ ఇదిగోండి డాడీ, అమ్మ, మా మామగారు, మా అత్తగారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని ఫ్యామిలీ అండ్ నా ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళు డిగ్రీ ఫ్రెండ్స్, వీళ్ళేమో బీఈడి ఫ్రెండ్స్. మా తాతయ్య, మా అమ్మ వాళ్ళ నాన్న. అండ్ నెక్స్ట్ మా వారి బాబాయ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా పిన్ అవుతారు వాళ్ళ అమ్మాయి, తినేమో తోడపిల్లి కూతురు. అండ్ మా వారి మేనత్త వాళ్ళ పిల్లలు అందరూ అనమాట. ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. ఇక్కడ వచ్చేసి మా వారి ఫ్రెండ్స్. ఈ ఫోటో కూడా స్పాయిల్ అయ్యింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా మేనమామ, అత్తయ్య వాళ్ళ అబ్బాయి సన్నీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు, వాళ్ళ బావగారు అనమాట. వీళ్ళిద్దరూ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారులేండి. ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు. అండ్ నెక్స్ట్ ఇది కూడా మా వారి వైఫ్ వైపు రిలేటివ్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా అమ్మకి రెండో మేనమామ అనమాట. వాళ్ళ వైఫ్, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అమ్మాయి. ఇప్పుడు ఈ అమ్మాయినే మా మరిదికి, ఫస్ట్ మరిదికి ఇచ్చామన్నమాట. తిను ఫస్ట్ మరిది, తినేమో సెకండ్ మరిది. అంటే మా వారు కూడా మాకు చుట్టాలే. మా అత్తగారు నాకు అమ్మమ్మ అవుతారనమాట. మా అమ్మకి పిన్ని అనమాట. మా అమ్మకి పిన్ని కొడుకు మా వారు. ఇది వచ్చేసి నా బీఈడి ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మాయి. ఇక్కడ మా అమ్మకి మేనమామ అన్నాను కదా, ఇతను మా అత్తగారికి సొంత తమ్ముడు అనమాట. వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మాయినే మా ఫస్ట్ మరిదికి ఇచ్చారు. ఇప్పుడు ఇతను సెకండ్ మరిది. అండ్ వీళ్ళు మా అమ్మ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి భోజనాలు.
అండ్ నెక్స్ట్ ఇది ఇదొక ఫోటో ఇలా క్రియేట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి అప్పగింతలు. ఇక్కడ అందరి కళ్ళల్లో నీళ్లు ఉన్నాయి చూసారా, మా నాన్నగారి కళ్ళల్లో, నా కళ్ళల్లో. అమ్మ అయితే తలకాయ దించేస్తుంది కళ్ళ నీళ్ళు రాకుండా. అండ్ అప్పగింతల తర్వాత హారతిస్తారు కదా మా అత్తయ్య, అమ్మ. అండ్ ఇది ఫైనల్ ఫోటో. అండ్ ఇదిగోండి ఇది. సో ఇదండి నా పెళ్ళి ఆల్బమ్, ఇలా అయిపోయింది. సో వీడియో మరీ లెంత్ అయిపోయింది. See you in the next video. Bye.